Welcome to Bhuvana bakers. ఈరోజు కుండలోని చేపలు చేస్తున్నాను, చేపల పులుసు చేస్తున్నాను. ఫస్ట్ కొంచెం ఆయిల్ తీసుకొని దాంట్లోనే ఒక 2 ఆనియన్స్ పేస్ట్ చేసి వేసాను. ఆనియన్ పేస్ట్ బాగా వేగిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఆనియన్స్ ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత ఒక 2 టమాటాస్ తీసుకొని పేస్ట్ చేసుకొని ఆ పేస్ట్ కూడా అందులో వేసేయాలి. ఈరోజు చేపల పులుసు చేయడానికి మన ఇంటికి మన చెఫ్ వచ్చారు, రాముడు గారు. మన చెఫ్ షీలానగర్ నుంచి వచ్చారు. హాయ్ చెప్పండి. హాయ్. 2 స్పూన్స్ కారం పొడి వేశారు. ఈరోజు చెఫ్ గారు రెడ్ కలర్లోనే ఏదో కారం చేసి తీసుకొచ్చారు. అది ఎలా చేయాలో నేను అడుగుతాను, అడిగి మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతానులేండి. పసుపు కొంచెం వేసుకోండి. చింతపండు పులుసు వేశారు. సరిపడినంత సాల్ట్ వేసుకోండి. చెఫ్ ఈరోజు కవ్వళ్ళు చేపల పులుసు చేస్తున్నారు. దానికోసం అని చెప్పేసి బెండకాయలు, వంకాయలు ఒక 2 2 కట్ చేసి వేశారు. ఇవి కవ్వళ్ళు చేపలు. 2 డేస్ బ్యాక్ నేను భీమిలి వెళ్ళి భీమిలి నుంచి తీసుకొచ్చి మంచిగా వాష్ చేసేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. కొత్తిమీరతోనే గార్నిషింగ్ చేసుకోండి. కవ్వళ్ళు చేపల పులుసు రెడీ.